ఎప్పుడు వచ్చామన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదా. గల్లీలో ఎవడైనా సిక్సర్ కొడతాడు, కానీ స్టేడియంలో కొట్టేవాడికే ఒక రేంజ్ ఉంటుంది. ఇలాంటి డైలాగ్స్ విరాట్ కోహ్లీ ప్రస్తుత ఫామ్కు సరిగ్గా సరిపోతాయి. దాదాపు ఏడాది కాలంగా పేలవ ఫామ్తో కెరియర్లోనే అత్యంత గడ్డు కాలాన్ని ఎదుర్కొంటున్నాడు విరాట్ కోహ్లీ. రన్ మిషన్గా చెప్పుకునే విరాట్ పరుగులు చేసేందుకు గత కొంతకాలంగా నానా ఇబ్బందులు పడుతున్నాడు. ఆసీస్ టూర్ సెంచరీ చేసిన తరువాత అదే జోరు కొనసాగించలేకపోయాడు. టచ్లోకి వచ్చినట్టే కనిపించిన భారీ స్కోర్లు మలచలేకపోయాడు. ఫలితంగా కెరియర్ ముగిసినట్టే రిటైర్మెంట్ నిర్ణయం మిగిలింది అన్న విమర్శలు వినిపించాయి. అయితే ఇలాంటి పరిస్థితులు తన కెరియర్లో చాలానే చూసిన కోహ్లీ ఇప్పుడు పుంజుకున్నాడు. అది కూడా ఛాంపియన్స్ ట్రోఫీ లాంటి మెగా టోర్నీలో పాకిస్తాన్ లాంటి చిరకాల ప్రత్యర్థిపై శతకంతో దుమ్మురేపాడు. భారత్ సమిష్టిగా రాణించడంతో హై వోల్టేజ్ మ్యాచ్ కాస్త ఏకపక్షంగా మారింది. అదే సమయంలో కోహ్లీ దెబ్బకు పాక్ ఇంటిదారి పట్టింది. ఈ గెలుపుతో గ్రూప్ ఏ నుంచి టీమిండియా సెమీస్ బెర్త్ను ఖరారు చేసుకుంది. బంగ్లాతో మ్యాచ్లో భారీ ఇన్నింగ్స్ ఆడలేకపోయిన కోహ్లీ పాక్తో మ్యాచ్లో చెలరేగుతాడని చాలామంది అంచనా వేశారు. ఎందుకంటే ఆ జట్టుపై విరాట్కు ఉన్న రికార్డ్ అలాంటిది. మరి మెగా టోర్నీలో అయితే దాయాది దేశంపై కోహ్లీ పరుగుల వేటకు హద్దే లేదు. ఎప్పటికప్పుడు పాక్ బౌలర్లపై తన ఆధిపత్యం కొనసాగిస్తూ ఉంటాడు. తన వన్డే కెరియర్లో పాక్పై పదిహేడు మ్యాచ్లలో ఏడు వందల డెబ్బై ఎనిమిది పరుగులు చేశాడు. దీనిలో నాలుగు సెంచరీలు, రెండు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ప్రస్తుత ఛాంపియన్స్ ట్రోఫీ మ్యాచ్లో వంద పరుగులతో నాటౌట్గా నిలిచిన కోహ్లీకి పాక్పై అత్యుత్తమ స్కోర్ నూట ఎనభై మూడు పరుగులుగా ఉంది. రెండు వేల పన్నెండు ఏషియా కప్ సందర్భంగా కోహ్లీ ఈ హైయెస్ట్ స్కోర్ను సాధించాడు. ఇదిలా ఉంటే ఛాంపియన్స్ ట్రోఫీ మ్యాచ్లో కోహ్లీ ఇన్నింగ్స్తో పలు రికార్డులు బదలయ్యాయి. వన్డేల్లో అత్యంత వేగంగా పద్నాలుగు వేల పరుగులు చేసిన ఆటగాడిగా విరాట్ రికార్డులకు ఎక్కాడు. పదిహేను పరుగుల వద్ద కోహ్లీ ఈ మైల్ రాయిని చేరుకున్నాడు. హ్యారిస్ రవూఫ్ బౌలింగ్లో ఫోర్ కొట్టి సచిన్ సంగక్కర్రాల రికార్డును బ్రేక్ చేశాడు కోహ్లీ. సచిన్ టెండూల్కర్ మూడు వందల యాభై ఇన్నింగ్స్లలో పద్నాలుగు వేల పరుగుల మైల్ రాయిని చేరుకోగా కోహ్లీ రెండు వందల ఎనభై ఏడు ఇన్నింగ్స్ల్లోనే ఈ ఘనతను అందుకున్నాడు. అలాగే వన్డేల్లో కోహ్లీకి ఇది యాభై ఒకటవ సెంచరీ, పాకిస్తాన్పై నాలుగో శతకం. ఇదిలా ఉంటే ఛాంపియన్స్ ట్రోఫీలో మాత్రం కోహ్లీకి ఇదే తొలి సెంచరీ. ఇక సెంచరీ చేసిన తర్వాత కొన్ని రికార్డులను కూడా తన ఖాతాలో వేసుకున్నాడు. పాక్పై సచిన్ తర్వాత అత్యధిక సెంచరీలు చేసిన భారత బ్యాటర్గా నిలిచాడు. అలాగే ఐసీసీ టోర్నీల్లో అత్యధిక సెంచరీలు చేసిన ఐదో బ్యాటర్గాను ఘనత సాధించాడు. ఈ జాబితాలో రోహిత్ ఎనిమిది శతకాలతో టాప్ ప్లేస్లో ఉండగా గంగూలీ ఏడు, సచిన్ ఏడు, ధవన్ ఆరు, కోహ్లీ ఆరు సెంచరీలతో తరువాతి స్థానాల్లో ఉన్నారు. కాగా చిరకాల ప్రత్యర్థిపై సెంచరీతో ఫామ్ అందుకున్న విరాట్ మ్యాచ్ను ఫినిష్ చేసి జట్టును సెమీస్కు చేర్చాడు. దీంతో విరాట పర్వం టూ పాయింట్ ఓ మళ్లీ మొదలైందంటూ అభిమానులు కమెంట్స్ చేస్తున్నారు. కోహ్లీ పరుగుల వేట ఇలాగే కొనసాగితే భారత్ ఛాంపియన్స్ ట్రోఫీ గెలవడం ఖాయమంటూ వ్యాఖ్యానిస్తున్నారు.